జత యజమాని తిరిగి సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఒంగోలు జాతి పశు పోషకుడు ప్రేమికుడైనటువంటి తనగల వాస్తవుడు రాముడన్న గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సిరి సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇట్లా జూ ఇట్లా దూరం పోయినప్పుడు ఇట్లా జూమికి ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అన్న ఇట్లా అన్న దగ్గరికి ఇట్లా ఇక్కడ చూడ
ఓకే
అయ్యప్ప గారు సిరి సన్మానంలో పాల్గొనాలా?
ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు ఎద్దులు ఇట్లా అన్న ఇట్లా దూరం పోయినప్పుడు ఇట్లా ఇట్లా జూమ్ ఇట్లా ఇట్లా.
పావుతురా పావుతు మళ్ళీ తప్పుడు రాలే. స్టార్ట్ చేసివా? ఏంటి అప్పుడే స్టార్ట్ చేసావు?
అయ్యప్ప గారు శ్రీ సన్మానం జరుగుతుంది. ఒంగోలు జాతి పశు పోషకుడు తనగల వాస్తవులైనటువంటి రాముడన్న గారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. రైతు సోదరులారా గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
తగిలేద్దాన్ని
కింది కాదా?
Right, okay.
అయిపోతుంది, కిందికి రావద్దు.
ఆరు మంది టీములు మిగతా వారితో బయటకు వెళ్ళిపోవాలా?
రావు రావు, నేను ఊకట్లేదు. ఏ దింపాలి, కిందికి దింపాలంటే మళ్ళా కుదగదరమని అవుతుంది.
అదేవిధంగానే ఇదే నెల పదకొండవ తారీఖున ఆ యొక్క నారాయణపేట జిల్లా నర్వా మండలం రాంపురం మఠంలో యొక్క నాలుగు పళ్ళ విభాగం మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి పదహైదు వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు. పన్నెండవ తారీఖున ఆరు ఆరు పళ్ళ విభాగం అండి. మరి
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ వీరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అయ్యప్ప గారు సుంకేశ్వర గ్రామం మంత్రాలయ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో లాగుతున్నాయి మూడవ జతగా. నాలుగవ జత రెడీగా ఉండాలా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు కలుగొట్ల వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా కమాండ్ షేక్ మైమున్నా గారు రెడీగా ఉండాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల ఫీట్ల దూరాన్ని అయ్యప్ప గారి ఎడ్ల జత నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలా? ఐదో నెంబర్ కూడా రెడీగా ఉండాలా?
ఆహా!
కేక,
ఒడే, ఒడే, ఆ.
అరే ఆయుష్
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అయ్యప్ప గారి ఎడ్ల జత ఆరు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! రమేష్ నాయుడు గారు కలగొట్ల కమాయి, షేక్ మహీముల్లా గారు మల్యాల వారి జత బయలుదేరావాలి రెడీగా. ఆహా! పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే గౌరవనీయులు పెద్దలు మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. మరి వారికి యొక్క నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆహా! పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి. బహుమతి కాదు ముఖ్యం, మరి కౌన్సిలేషన్ బహుమతి రికార్డు కూడా ఉంటుంది మరి.
తమ్ముడే పోతున్నాడు. పోవాలా పనుంది, పోవాలా పని ఉంది,
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని అయ్యప్ప గారి ఎడ్ల జత మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పోవాలా. బంద్ చేసినా లైవ్ బంద్ చేసినా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానాన్ని కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
లేడా
నాలుగో జత వారు రెడీగా ఉండాలా? ఐదో జత కూడా సిద్ధం చేయాలా?
రాశి అవు నా తిరిగా
కేకలు కేరింతలు రైతు సోదరులారా గట్టిగా విజిల్ల కేకలు వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మీ నుండి స్పందన రావాలి మరి.
నేను ఇంటికాడ వేస్తా, కొద్దిగా పని ఉంది. లేదంటే ఊగా ఊకే తిప్పు దాన్ని జూమ్ చేసుకుంటా తిప్పు.
ఆహా కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని అయ్యప్ప వారి ఎడ్ల జత నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ రౌండ్ లో నిమిషం నాలుగు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఒక నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. రాలో నాలుగవ జత వారు రెడీగా రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రమేష్ నాయుడు గారు, కలగట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కమాండ్ షేక్ మహిముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. వెళ్ళే రౌండ్ ఆరు.
నువ్వు తరపు అందాజ్ లేవు కదా ఇవి బాగా లేవు.
ఆహా.
ఇక్కడ లేకున్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే ఐదు వేల రూపాయలు కౌన్సిలేషన్ బహుమతి. మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ఐదు వేల రూపాయలు కూడా అందజేయడం జరుగుతుంది. వాళ్ళు పదహైదు రౌండ్లు పూర్తిగా లాగాల. ఆ ఆ ఆ ఏ జత మొదటిగా లాగితే వారికి ఐదు వేల రూపాయలు. ఆ ఆ ఆ కేక
ఆపు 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 ఆపు, కొంచెం ఆపు మళ్ళీ తలిగి ఎత్తుకలు ఆపు తలిగితున్నా తలిగింది. కొంచెం వెనక్కి మళ్ళీ మళ్ళీ అవి లెక్కలు అవి ఎత్తుకి.
టైం అయిపోయింది.
ఏ ఉందా ఉందా
అంటే ఇంకా ముందరకు తలగేమంటున్నా, అక్కడ కాదు ఇచ్చేదంటే అది వెనక్కి జరుగుతలేదు కదా.
జరుగుతుంది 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 జరుగుతుంది. ఏం ఉంది తప్పే
ఆ.
ఎత్తుని
ఆ కేక ఆ ఆ ఆ ఒడే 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 ఆ
ఇలా అడగారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద ఫీట్ల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
కొంచెం ఆపా, ఎన్ని జరపా
కేక కేకలేయాల మరి రైతు సోదరులారా, మీరండి కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతే మరి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది.
నిన్నమన్నా నిన్నమన్నా రెండో నెంబర్ వేసలేడు.
లేపుతాను లంజా లేపు లంజా అంటే లేపుతాడు.
ఇగో
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి రెండవ స్థానానికి.
ఎత్తులు మొగడు సరే ఎత్తులు పెట్టినా కుర్రోడు వేడ. ఏ ఇంకా చెప్పుతావు ఇడక మించి నేను పోవటం పని చాలా పని
కేక
వాళ్ళు ఒక ఆడ చికెన్ చేస్తుండే కదా చేసిన ఏ సార్ అంతే సార్ అయ్యా అంత పెట్టలే మనము. మన ఊరుకు తొమ్మిది సుత్తమే లేదా మన ఊరికి. ఇదిగో
కేక అబ్బో అన్నా ఒక జత వాడు కర్ణకల
అయిపోలేదు ఉందిగా.
గోడలే గమనించుకోవాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల ఫీట్ల దూరాన్ని పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పెట్టాలి ఎత్తులు సరే
రెండవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి.
దొడ్లే దొడ్ల మేత ఇంట్లో గింజలు మగోడు ఉండేది.
వచ్చే రౌండ్ పది పదమూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి తొమ్మిదవ రౌండ్.
మూడవ జత వారు రెడీగా ఉండాలా, కాడికట్టాలన్నా త్వరగా. రమేష్ నాయుడు గారు కలగొత్త వారు కాడికట్టాల త్వరగా.
వెనకాల ఏం
సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అడే ఒక నిమిషాలు రెండు ఆడి నాది చిన్నదాంట్లో
యాభై సెకండ్లు తిరు,
సరిపా ఇల్లు విడతలు ఎత్తిని మగ మరి పెడతాడు పెట్టలా కొడతాడు కొడతలు ఎత్తిని
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
కొట్లారు ఇంకా
రైతు సోదరులు గట్టిగా విధులు కేకలేలా చివరికి వెళ్ళిపోతారు. ఇరవై సెకండ్లు కేకలేనా, కేకలు విధులేండి. పదహైదు,
సిగ్నల్ ముడియా నాకు రాదు.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఉంటాడు ఆనందంగా ఉంటాడు. నేను కొడుకంటాడు ఉంటాడు పోయినాడు ఎట్లా మంచి పేరు రాదు, ఉండటి పేరు రాదు.
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ వీరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అయ్యప్ప గారు సుంకేశ్వర గ్రామ.